6% మీరే తెలుస్తుంది, ఖర్చు పెట్టింది 5% లేదు.
రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సూర్యారావు గారు,
Thank you sir.
మీ మల్లన్న గారు తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ స్థాపించారు, సంతోషం. At the same time Mallanna ఎమ్మెల్సీగా సాటి ఎమ్మెల్సీ కవిత గారిపై చేసిన కామెంట్స్ ఎట్లా చూస్తారు? ఎందుకంటే మీరు బీసీల కోసం పార్టీ పెడుతున్నారు అని చెప్పారు, ఓకే. కానీ అదే క్రమంలో ఆమె కవిత రావు గారు అయినప్పటికీ కూడా బీసీ పూలే ఫ్రంట్ పెట్టడం కావచ్చు, బీసీ నాయకులను కలుపుకొని పోయి బీసీలకు రిజర్వేషన్లు 42% అమలు కావాలని ఆమె కూడా కొట్లాడుతోంది. మరి కలిసి వచ్చే వారిని అందరినీ కలుపుకుంటూ పోవాలి కానీ కంచం పొత్త మంచం పొత్త అని మాట్లాడడాన్ని ఎట్లా సమర్థించుకుంటారు? ఇది కరెక్టేనా?
ఇది మన తెలంగాణలో చాలా సామెతలు ఉన్నాయి సార్. ఏదైనా మనం స్పీచ్లు ఇచ్చేటప్పుడు కానీ చర్చలలో కానీ ఆ సామెతలను వాడుతూ ఉంటాం జనరల్ గా. ఇక్కడ ఏంటంటే
నార్మల్ మనుషులు అలాంటి సామెతలు వాడితే ఎవరు పట్టించుకోరండి సూర్యారావు గారు. ఆమె ఒక ఎమ్మెల్సీ, మహిళా ఎమ్మెల్సీ, మళ్ళీ ఈయన కూడా ఒక ఎమ్మెల్సీ, ఇద్దరు చట్టసభల్లో
ఆమెను గౌరవిస్తాం, ఆమెని సార్ నేనేమంటున్నా, ఆమెని గౌరవించుడే, మేము కాదంటలేదు. కానీ 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆమె అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటో పెట్టినటువంటి నాయకురాలు పదవులు పోయిన తర్వాత, అన్ని పోయిన తర్వాత మళ్ళీ బీసీలు అత్యధిక జనాభా ఉన్నారు ఈ సమాజంలో ఉన్న ఇంటెన్షన్ తోని ఆమె ఆ బీసీ నినాదాన్ని ఎత్తుకున్నదే తప్ప కుట్ర కోణంలో ఆమె ఏ మాత్రం బీసీల మీద
ఎత్తుకున్నప్పుడు ఆమె బీసీ నినాదాన్ని ఎత్తుకున్నప్పుడు మనం ఆహ్వానించాలి, మనం స్వాగతించాలి. కానీ
అంటే ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ లో 42% అన్నది అది వాస్తవం. అది 82 రిజర్వేషన్ ఫర్ రెడ్డిస్. అది మీరేం ఇప్పుడు 42% బీసీ రిజర్వేషన్ అంటే అందరం ఏమనుకున్నాం మనం? చాలా వరకు అరే బీసీల కాంగ్రెస్ ఏదో చేస్తుందనే ఇంటెన్షన్ తో మనం అందరం వచ్చి వాళ్ళని అధికారాలకు తీసుకొచ్చినారు బీసీ ప్రజానికి అంతా. రేపు ఇక్కడ కూడా అదే కుట్ర కోణం లేకపోతే కవిత బీసీ నినాదం ఎందుకు ఎత్తుకుంటది? చాలా సమస్యలు ఉన్నాయి కదా, చాలా ఇష్యూస్ ఉన్నాయి కదా.
శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం. సూర్యారావు గారు, శ్రీకాంత్ గారు, రెడ్డి రావులదే రాజ్యం నడుస్తుందని మనం బీసీలో అంతా ఆరోపిస్తున్నాం. అదే క్రమంలో రావు గారైన కవిత గారు ఎమ్మెల్సీగా మరి పార్టీకి రాజీనామా చేశారు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు, బీసీల కోసం ఫుల్ టైం స్పెండ్ చేయబోతున్నారు. ఈ అంశంలో తీన్మార్ మల్లన్న మరి బీసీని అని చెప్పుకుంటూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టుకున్నాడు. సో ఈ అంశంలో మరి గతంలో ఆయన వేసిన కామెంట్స్ కావచ్చు, తర్వాత మరి ఇప్పుడు బీసీల కోసం ఉద్యమాలు చేసే వాళ్ళు కావచ్చు, బీసీల హక్కుల కోసం పోరాడే వాళ్ళు కావచ్చు, అందరూ ఒక్కతాటిపైకి రావాలి కదా. చిరంజీవులు సార్ లాంటి వాళ్ళు మరి ఒక ఐఏఎస్గా రిటైర్డ్ అయినప్పటికీ కూడా బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆయన మరి ఏదో ఆయన శ్వేత జీవితం ఏదైతే ఉందో హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఒక బీసీగా బీసీల కోసం కొట్లాడుతున్న క్రమంలో బీసీలకు ఎప్పుడు ఇదంతా పొంతన కుదురుతుందా? వీళ్ళు కొట్లాడుకునే వరకు సరిపోతుందా? ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు లేరు, ఆయన వెళ్ళిపోయారు. చెప్పండి ఉపేంద్ర గారు, ఎలా చెప్తారు? ఇప్పుడు కవిత గారు కావచ్చు, తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కావచ్చు, సో వీళ్ళు చేస్తున్న ఈ ఏదైతే ఉందో బీసీలు అందరూ ఒకతాటి మీదకి రావాలి. కానీ బీసీలు బీసీలు కొట్లాడుకుంటే మరి నిజంగానే రాజకీయ పార్టీలు వేరు, బీసీల అంశం వేరు, ఇదంతా ఎట్లా చూస్తారు ఉపేంద్ర గారు?
ఇప్పుడు మేము ఏమంటున్నామంటే ఎవరు కూడా మాట్లాడినా ధర్మం అధర్మం రెండే జరుగుతాయండి ఇక్కడ. ధర్మం కోసం మాట్లాడటంలో ఇప్పుడు 150 సంవత్సరాల కింద మహాత్మా జ్యోతిరావు పూలే గారు వారు మాట్లాడారు. తర్వాత ఇప్పుడు 150 సంవత్సరాల తర్వాత ఈ అంశం బయటకు వస్తా ఉన్నది. అంటే మధ్యలో అనేక మంది ఈ అంశాన్ని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. కొన్ని సందర్భాలలో పైకి వచ్చింది, కొన్ని సందర్భాలలో వెనకకు పోయింది. ఎవరైతే రూలర్స్ ఉన్నారో ఆ రూలర్స్ ఇప్పుడు ఏమంటారు, చాలా మంది చర్చ మన మిత్రులు కొంతమంది మాట్లాడితే మాకు నవ్వుతా ఉంటది. పూలేకు తెలంగాణకి ఏం సంబంధం, అసలు పూలే ఎవరు, పూలే చరిత్ర ఏందని కూడా చాలా మంది తెలియక మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి అంటే రాజకీయ సామాజిక ఈ అంశాల పట్ల దేశం యొక్క పరిస్థితుల మీద అవగాహన లేక కూడా మాట్లాడవచ్చు. పూలే ఎవరని కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నేను ఏమంటున్నా, న్యాయం కోసము బీసీలకి వాళ్ళు మెజారిటీ పీపుల్ ఉన్నారు, వాళ్ళకి ఇంజస్టిస్ జరిగింది ఈ దేశంలో, కాబట్టి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి ఎవరు మాట్లాడినది కూడా దాన్ని ఆహ్వానించవలసిందే మనం. ఆ విషయంలో శశభిషలు ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఈ రోజు విచిత్రం ఏంటంటే బీసీ, ఇంతకుముందు మీరు బీసీ ప్రధానమంత్రి అని చెప్పారు. బీసీ ప్రధానమంత్రి ఉంటే ఈ దేశంలో ఓబీసీ నేతలందరికీ ఓబీసీ సమాజాలందరికీ మేలు జరుగుతుందని చెప్పేసి మేము కూడా చాలా ఆశపడ్డాం. కానీ ఇక్కడ ఒక మంత్రిత్వ శాఖ లేకుండా తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు కూడా ఏదో బీసీలకి 2 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా మీడియాలలో మనం అందరం కూడా చూసాం. ఆఖరికి ఏమైందండి, బీసీలకి ఆ అధ్యక్ష పదవి ఇచ్చిన సంగతి ఉన్న బీసీకి బండి సంజయ్ గారు బీసీ అధ్యక్ష పదవి ఉంటే ఆయన ఎందుకు కూడా బీకిరో ఈ రోజు వరకు తెలియదు.
ఆయన పదవి కాలం అయిపోయిందండి, ఆయన పదవి కాలం అయిపోయింది.
అంటే బీసీలకేనా పదవి కాలాలు?
పార్టీ పదవి దానికి ఏముంటానండి, వాళ్ళ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పారు.
రేపో మాపో
కానీ పార్టీలో బీసీ ఉంటేంది, ఏ ఓసీ ఉంటే ఉంది, దాంతో ఒరిగేది ఏముంది. కానీ బీసీ ముఖ్యమంత్రి అనే ఆకాంక్ష నెరవేర్చుకోవడంలో బీసీలు ముందుకు రాలేదు.
నేనేమంటున్నా సార్, నేనేం
ఏం చేస్తారు, బీజేపీని గెలిపించాల్సిందేమో, అప్పుడు బీజేపీని అడిగేవాళ్ళము. కానీ ఇప్పుడు మనం ఎవరిని అడగలేని పరిస్థితి కదా. ఏం చెప్తారు?
ఇస్తా లేకపోతే ఇస్తా ఎలా ఇస్తా పుల్ల, ఒక నిమిషం ఒక పద్మశాలీలు ఎక్కువ ఉన్నారు, లేదా ముదిరాజులు ఈ దేశంలో మెజార్టీ, ఈ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలుగా ఉన్నటువంటి ముదిరాజులకు ఇవ్వబోతున్నాము, లేదా 300 కాపులు ఉన్నారు వీళ్ళకి 300 కాపుకి ఇవ్వబోతున్నాం అని హైబ్రిడ్ నువ్వు ఏదైతే జనం లేనటువంటి వాళ్ళకి ఎట్లా ఇచ్చినామండి అంటే మీ చిత్తశుద్ధి ఏంటి అంటే బీజేపీకి వచ్చినప్పుడు నేను మాట్లాడుతున్నా, ఓబీసీ నేత ప్రధానమంత్రి అయినప్పుడు ఏం జరుగుతుంది, బీసీలకి ఏం జరుగుతుంది, రేపు ముఖ్యమంత్రి ఇస్తారా ఇవ్వరా, ఇంకో చర్చ. అంటే రెండోది ఇంకో మాట చెప్పారు, ఎలా ఈడబ్ల్యూఎస్ అంటే 10% లేని వాళ్ళకి 10% రిజర్వేషన్. నేను Karnataka BC commission member Karnataka పర్యటన పోయామండి. కర్ణాటకలో ఈడబ్ల్యూఎస్ సంబంధించిన వాళ్ళు 3% ఉన్నారు సార్. ఆడ 3% ఉన్న వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇస్తున్నారు. నేను ఏమంటారు, ఈ దేశంలో అనేక ఈడబ్ల్యూఎస్ క్వాలిఫైడ్, అసలు ఈడబ్ల్యూఎస్ ఏంది? Weaker section, economical weaker section ఉన్న దాంట్లో అగ్రవర్ణాలలో 3% మాత్రమే ఉంటారు. 3% వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇచ్చారు. ఎస్సీలకి రిజర్వేషన్ ఇచ్చారు, ఎస్టీలకి వాళ్ళ జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ ఇచ్చారు. ఈ 3 సెక్టార్లకి జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ అయిపోయింది. మిగిలిందంతా కూడా బీసీల రిజర్వేషనే. మళ్ళీ ఒకసారి మీరు నోట్ చేసుకోండి, 18% ఈ దేశంలో ఎస్సీలు ఉంటే, ఎస్టీలు కానీ 6% 7% ఉంటే, ఓసీలు 10% ఉంటే, 18 7 25 10 35 పోతే మిగిలిన 65% రిజర్వేషన్లు ఉద్యోగాల్లో కానీ, లేకపోతే చట్టసభలలో కానీ, లేకపోతే ఇంకోటి కానీ, లేకపోతే మీ సార్ చెప్పినట్టు బడ్జెట్ కేటాయించే అంశంలో కానీ, లేకపోతే పదవులు ఇచ్చేటువంటి అంశాలలో కానీ, పార్టీలో పదవులు ఇచ్చేటువంటి అంశాలు కానీ, ఏ అంశాలలో కూడా 65% రిజర్వేషన్ ఇవ్వాల్సింది బీసీలకండి. ఈ 65% ఇవ్వకుండా 40% అనేది కూడా తప్పే అంటున్నాం మేము. కాబట్టి మేము ఒక బీసీ ఉద్యమకారులుగా మేమెంతో మాకంతా జరగాలి ఈ రాష్ట్రంలో బడ్జెట్ విషయంలో కానీ, ఈ రాష్ట్రంలో ఇచ్చేటువంటి అధికార పార్టీలు ఇచ్చేటువంటి పదవుల్లో కానీ, లేకపోతే పార్టీ పదవుల్లో కానీ, ఇవి లేకపోతే బడ్జెట్లో కానీ, ఇవన్నీ ఇవ్వకుండా ఈ గాలి నాటకాలు ఆడుతూ రిజర్వేషన్ 50% దాటొద్దని ఎవడు చెప్పినాడు ఈ దేశంలో? నువ్వు పార్లమెంట్ లో చట్టం చేసినవా అంటే చట్టం చేయకుండా నువ్వు గాలి మెడల్లో కట్టుకుంటూ, గాలి మెడలు కట్టుకుంటూ ఇలా ఢిల్లీకి పోయినా గవర్నర్ కార్డు ఉంది, రాష్ట్రపతి కార్డు ఉందని చెప్పేసి బీసీలకు నేను ఉద్ధరిస్తున్నానని చెప్పేసి ఇవ్వాల్సిన ఇవ్వకుండా, నీ చేతిలో ఇవ్వకుండా, పప్పు బెల్లాలు పెట్టకుండా నీ వర్గం వాళ్ళనే పెట్టుకుంటూ నీ వర్గం వాళ్ళనే ప్రోత్సహించు. నిన్న కూడా చూడండి, నిన్న 2-3 పదవులు ఇస్తే వాళ్ళ వర్గం వాళ్ళకే, వాళ్ళ కులం వాళ్ళకే ఇచ్చుకుంటూ ఇలా కోదండరామిరెడ్డి సామాజిక న్యాయం అంటే ప్రజాస్వామిక తెలంగాణ. మాకు నవ్వు వస్తుంది సార్. ప్రజాస్వామిక తెలంగాణ అంటే బీసీ కార్పొరేషన్ లేకపోవడం ప్రజాస్వామిక తెలంగాణ. ప్రజాస్వామిక తెలంగాణ అంటే నువ్వు బడ్జెట్ లో కనీసం 2000 కోట్ల రూపాయలు కేటాయించకపోవడం ప్రజాస్వామిక తెలంగాణ. బీసీ మంత్రిత్వ శాఖ ఇస్తారు కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు మంత్రి పదవి ఇవ్వకుండా, అరే నీ అమ్మ నువ్వు చట్టసభలలో చేయకుండా నువ్వు ఏం చేయకుండా గాలి మాటలు చెప్తూ తిరుగుతూ కోదండరామ అట్లా ఊరేగుతున్నాడే, కూనంనేని సాంబశివరావు ఊరేగుతున్నాడే. మరి వీళ్ళంతా ప్రజాస్వామిక తెలంగాణ కోసం ఉన్నారా? తమ పదవుల కొరకు పెదవులు మూసుకుంటున్నారా? ఎవరు మాట్లాడాలండి? ఈ కమ్యూనిస్ట్ పార్టీలో పేదల కోసం మాట్లాడితే, బీసీలు ఎస్సీల కోసం మాట్లాడితే అంటే రైతాంగ సాయుధ పోరాటంలో తెలంగాణ ఉద్యమంలో జరిగింది భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన పోరాటం కదా. అక్కడ భూస్వాములు, పటేలు, దొరలు మరి అక్కడ బీసీల హక్కులను కాలరాసి వాళ్ళని అన్యాయంగా ఇబ్బంది పెడుతున్నప్పుడు కదా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వచ్చింది. దానికి నాయకత్వం వహించిన కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి రజాకారులకి, లేకపోతే ఆ పెట్టుబడిదారుల వ్యవస్థకి వాళ్ళు ప్రతినిధులుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడిన కమ్యూనిస్ట్ పార్టీలు ఇద్దరు ఏకమైపోయిన తర్వాత ఇవాళ ఈ పేద ప్రజల గురించి మాట్లాడే వాళ్ళు ఎవరని స్వతంత్రం రాకముందు వాళ్ళు మాట్లాడారంటే మేము కూడా సంతోషపడ్డాం, అరే ఇట్లాంటి జరిగింది. ఇవాళ కూనంనేని సాంబశివరావు కాంగ్రెస్ వాళ్ళతోటి ములాఖత్ అయిపోయి అందులో అధికారం పంచుకుంటూ ఇలా కోదండరామరెడ్డి రెడ్డి రాజ్య స్థాపన కొరకు ఆ రోజు మా మీద ఉన్నాయి లేని ప్రచారం చేసి బీసీలకు అంత ఇంత న్యాయం జరిగిందండి. రైతు బంధు పథకంలో బీసీలకు భూములు లేవండి, బీసీలకు కూడా డబ్బులు వచ్చినాయి కదా. అనేక సంక్షేమ పథకాలలో కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాది ముబారక్ కావచ్చు, ఇవన్నీ పేద వర్గాలకు కావచ్చా? మహాత్మా జ్యోతిరావు ఓవర్సీస్ స్కాలర్షిప్ 20 లక్షల రూపాయలు బీసీ పిల్లవాడు కులం పేరుతోటి, పేదరికం పేరుతోటి వాడు ఇతర దేశాలలో చదువు వెనకకు దూరం కావద్దని కదా మహాత్మా జ్యోతిరావు ఓవర్సీస్ స్కాలర్షిప్ తీసుకొచ్చి 20 లక్షల రూపాయలు నేరుగా వాళ్ళ యొక్క యూనివర్సిటీలో ఏ దేశంలో సీట్లు వచ్చిందో ఆ దేశంలో పంపించి ఇక్కడ చాకలి కానీ మంగలు కానీ కుమ్మరి కమ్మరి ఎవరు కానీ కూడా చదువుకు దూరం కావద్దు, ఇతర దేశంలో చదువుకోవాలని తీసుకొచ్చినటువంటి పాలసీలు మేము ఇవన్నీ మర్చిపోయినామండి. దళిత బంధు పథకం ఇవాళ మేము చాలా మంది దళితులతోటి 30 సంవత్సరాలు మేము ప్రయాణం చేసినామండి. చాలా సందర్భాలలో అక్కడ ఉన్న సూర్యరావు గారు తెలుసు, మేము అడిగినాం దేవయ్య గారు అని చెప్పేసి ఎంఆర్పిఎస్ లో పెద్ద నేత ఉండే, అన్న ఈ దళితుల జీవితాన్ని బాగు చేయాలంటే ఏం చేయాలంటే ఒక 50,000 రూపాయలు లోను సంవత్సరానికి ఇస్తే బాగుపడతారని చెప్పేసి ఒక దళిత నాయకుడు 40 ఏళ్ళు పోరాటం చేసిన దళిత నాయకుడు 50,000 రూపాయలు కావాలని కోరుకుంటే ఇలా 10 లక్షల రూపాయలు దళిత బంధు స్కీమ్ కింద తీసుకొచ్చి ఇలా దళితులకి ఇవ్వాలని చెప్పేసి ఒక గొప్ప భారతదేశంలో ఆలోచించినారండి. ఇలా 10 లక్షల రూపాయలు దళితులకి ఇవ్వాలి, మరి లేదా బీసీ బంధు పథకం కింద 1,00,000 రూపాయలు ఇవ్వాలి, ఇలా బీసీలకి అనేక రకాలుగా అవకాశాలు ఇవ్వాలని, రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి.